గుంటూరు పట్టణ ప్రజలందరికీ శుభవార్త గుంటూరు మహాపట్టణంలో కల్వరి మార్గం పాల్పృతి మినిస్ట్రీ నుంచి ప్రతి నెల మూడవ మంగళవారం జరుగుతున్న పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు ఈ నెల ఫిబ్రవరి మాసం పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు మేము వస్తున్నాం స్థలం గుంటూరు మార్కెట్ దగ్గర వెంకటేశ్వర విజ్ఞాన మందిర్ రండి దేవుని కార్యాలు పొందుకొనండి అద్భుతమైనటువంటి దేవుని మహిమను చూడండి ఇదిగో ఇలాంటి అద్భుతమైన మహిమని ఇక్కడ ఉన్న ప్రజలందరూ పొందుకున్నారు గట్టిగా హల్లిలో చెప్పండి గుంటూరుకు వస్తున్నాం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు అనేక మంది అద్భుతాలు పొందుకుంటున్నారు అనేకమైన అద్భుత కార్యాలను పరిశుద్ధాత్మ దేవుడు చేయబోతున్నట్టు కనుక కుటుంబాలతో కలిసి రండి దేవుని ఆశీర్వాదాలు పొందుకోరండి ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను మీ దేవుని బిడ్డలారా మీరంతా బాగున్నారు కదూ ఉదయమే లేచి ప్రార్థించి దేవుని ఒక వాక్యాన్ని చదివిన్నారు అలాగే ప్రతిరోజు దేవుడు అందించే వాగ్దానాలు మీకెంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి కదా మరి మీరెంతగానో దీవించబడుతున్నారు మీరు అనేక మందికి దీవనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచ్చిన చదువుకుంది ఏలయనగా ఎహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారెన్నటికని కాపాడబడుగురు ప్రైజ్ ద లాడ్ ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి ఉదయకాలం ఇచ్చారండి మనం అనుకుంటూ ఉంటాం కదా ఎంత భక్తి చేస్తున్నానే ఎంతగా దేవుణ్ణి ఆరాధిస్తున్నానే ఆయన కూడా నాకేంటి శ్రమలు ఏంటి నాకు ఈ బాధలు ఏంటి నాకు ఈ కష్టాలు మరి దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అందరు వదిలేశారు కదా ఈ కష్టాల మధ్యలో ఆయన కూడా నన్ను విడిచిపెట్టాడేమో అని మనం బాధపడుతూ ఉంటాం కదా ప్రదేవుని బిళ్ళారా ఆయన ఎప్పుడూ మనల్ని విడిపడండి దేవుడంట న్యాయాన్ని ప్రేమిస్తాడు ఆయన పిల్లలకి న్యాయం చేస్తాడు ఏ కష్టంలోనైనా ఏ బాధలోనైనా ఏ వేదంలోనైనా ఎవరు నీకు అన్యాయం చేస్తున్నా దేవుడు నీకు న్యాయమే చేస్తాడు రేవిడ్లారా ఏ కష్టాల్లో నిన్ను వదిలిపెట్టడు ఏ అవమానాల్లో నిన్ను వదిలేయడం ఏ నిందల్లో కూడా నేను వదిలేయడు ఏ ఆర్థిక పోరాటాల్లో కూడా నేను వదిలేయడు నేను వదిలేయడానికి ఆయన మనుషుడు కాదు ఆయన దేవుడు ఆయన స్వరక్తమిచ్చి నేను సంపాదించుకున్నాడు ఆయన రక్తం నీ కొరకు నా కొరకు చిందించి ఆయన సొత్తుగా మనలో చేసుకున్నాడు ప్రదేవనబెట్లారా అందుకే ఆయన మనల్ని ఎప్పుడు విడిచిపెట్టాడు నువ్వు అనుకుంటున్నావు నన్ను విడిచాడేమో దేవుడు అందుకే నా జీవితంలో సమస్యలు పోవట్లా కష్టాలు పోవట్లా ఇబ్బందులు పోవట్లా మరి నాకు మేలు అనుగ్రహించబడేట్లా అని మనం బాధపడతాం ప్రదేవనబడ్డాయి ఉదయ ఉదయకాలం ప్రభుణ్యతో మాట్లాడుతున్నాడు దేవుడిని ఎప్పుడు విడిచిపెట్టాడు నీకు తోడుగానే ఉంటాడు దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు దావుని దావీదును విడిచిపెట్టలేదు కష్టాల్లో నష్టాల్లో శోధల్లో శత్రువులు ఎదురవుతున్న వేళ ఏ రోజు కూడా దావీదును వదిలేదు లేదు నాన్న ఎందుకంటే దావీదు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు దేవుడు ఎవరైతే తన భక్తులుగా ఉంటారో వారిని కాపాడుతానని విడువునని దేవుడు మాటిస్తున్నాడు మా ఆయన బిడ్డవు కదా ఆయనకు భక్తి చేస్తున్నా కదా ఆయన నారాధిస్తున్నావు కదా నిన్నెందుకు విడిస్తాడు నానా నిన్నెందుకు వదిలేస్తాడు నానా నీ బంధువు విడిచిపెట్టు ఉండొచ్చు నీ స్నేహితుడు విడిచిపెట్టు ఉండొచ్చు ఎంతో గుట్టు నిన్ను విడిచిపెట్టు ఉండొచ్చు నీ భర్త నీ భార్య నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చు కానీ దేవుడు నిన్ను ఉన్నాడు దేవుడు నిన్ను విడుమక్క ఎడబాయక నీతో ఉండే దేవుడు అన్నాడు ఆయన నీకు న్యాయం చేస్తాడు అంత మాత్రమే కాదు దేవుడు నిన్ను కాపాడుతానన్నాడు ఆయన భక్తురాలివి ఆయన భక్తుడు కదా ఏ కష్టం నీకు రానియడు ఏ శోధన ఏ శత్రు శోధన నీ మీదకి రాకుండా నిన్ను కాపాడుతాడు దేవనబిట్లారా ఆయన మాట నమ్ముతున్నారా ఆయన ఇచ్చే మాట శ్రేష్టమైంది ఆయన వాగ్దానం నమ్మదగినది ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు ఆయన నీకు న్యాయం చేస్తానని చెప్తున్నాడు రెండవదిగా ఏ సమస్యలో నేను విడి విడవనని చెప్తున్నాడు అలాగే మూడవదిగా నిన్ను కాపాడుతానని చెప్తున్నాడు అందుకే ధైర్యం తెచ్చుకో దేవుని మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని ఎస్ఐయా ఇంత శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం నాకు ఇచ్చి నన్ను బలపరిచినందుకు నీకు థ్యాంక్ యూ డాడీ అని ఎస్ఐకి థ్యాంక్స్ చెప్తారా మరి ఎంతమంది మీ హృదయంలో ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడిన కాక ప్రార్థన చేసుకుందామండి అందరూ యా నువ్వు న్యాయాన్ని ప్రేమించే వాడివి అయ్యా నీ భక్తులను విడవని దేవుడివి నీ భక్తుల్ని కాపాడే దేవుడుగా ఉన్నావునయ్యా నిన్ను ఆరాధించే నీ భక్తి చేసే ఎవ్వరిని కూడా విడువయ్యా ఎడ భయం అయ్యా అవును తండ్రి మనుషులు విడిచిపెట్టినట్లుగా మమ్మల్ని ఎవ్వరు మమ్మల్ని ఎన్నడూ విడవని దేవుడు మాకున్నందుకు పొందినాను ఇసయా ఎంతమందికి ఈరోజు అయ్యా ఇదిగో అన్యాయం జరుగుతుందో వారి కుటుంబాల్లో ఇసయ్యా వారికి మీరు న్యాయం జరిగించండి ఆయన ఎంతమంది బిడ్డలు మనుషుల చేత విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో ఉన్నారు అయా వారికి మీరు తోడుగా ఉండండి ఎసయ్యా వరకున్న ఆర్థిక పరమ నిబ్బందులను ఏ సునాములు తొలగిపోవును గాక వరకున్న అయా అనారోగ్య పరిస్థితుల నుంచి వారికి విడుదల కలుగును గాక అయా నాయనా అతన్ని వారి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరుగును గాక అలాగే ఏ శత్రు పోరాటాల మధ్యలో బిడలు నలిగిపోతున్నారో వారికి నీ కాపుదల కలుగును గాక అయా ఇదిగో గోతన్ని నీ భక్తులను కాపాడే దేవుడుగా ఉన్నావు గనక ఎసయా ఏ శత్రువుల వలన నయా నీ భక్తులకు అయా నీ బిడ్డలకు హాని కలుగకుండా కాపాడి రక్షించమని అయ్యా ప్రతి శోధనల మీద వారికి విజయాన్ని దయచును ప్రతి విర్రగొట్టి నాయనా అయా ఇదిగో తండ్రి వారి ద్వారా మీరు మహిమ పొందుకున్నామని నీ గొప్ప కార్యాలు వారి జీవితాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం ఈ రోజు మ్యారేజ్ డేస్ వర్డర్స్ చేసుకుంటే వారి జీవితాలు నీ నీ యొక్క ప్రభు నిండైన బ్లెస్సింగ్స్ దయచేయను ప్రభా నూతనమైన ఆశీర్వాదాలతో వరణింపండి నాయన నీ కృపాని దయాన్ని కనిగరం వారి మీదకి వచ్చిన గాక ఎసయా అలాగే ఈ దినమంతా ప్రభుని ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె